సామాజిక నిర్మాణంలో సంక్షోభం వస్తుంది. ఈ సమాజం సంక్షోభంలో ఉండడానికి కారణం ఏమిటి? సామాజిక నిర్మాణమే సంక్షోభంగా మారుతూ ఉంది. భారతదేశ సామాజిక నిర్మాణం ఏమిటి? ఈ భారతదేశ సామాజిక నిర్మాణంలో వేల సంవత్సరాలుగా ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, స్త్రీ తక్కువ, పురుషుడు ఎక్కువ, దళితుడు తక్కువ, అగ్రకులం వాళ్ళు ఎక్కువ అని ఒక నిర్మాణాన్ని చేసి ఉంచారు. ఈ నిర్మాణం పోవాలని వేల సంవత్సరాలుగా పోరాటాలు నడిచాయి. ఆ పోరాటాలు నడిచినప్పుడు ఎంతో కొంత సమాజం ముందుకు వెళ్ళింది. కులానికి సంబంధించిన ఆచారం, సంప్రదాయం, పట్టింపులు ఎంతో కొంత ముందుకొచ్చాయి. అవి లేకుండా పోతూ ఉన్నాయి. సమాజంలో ఒక మార్పు రావడానికి అనేక ఉద్యమ శక్తుల ప్రయత్నం వలన ఇది జరిగింది. కానీ తిరిగి సామాజిక నిర్మాణంలో ఒక సంక్షోభం తీసుకురావడానికి పాలక వర్గాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి ఈ వర్గాలు? తిరిగి మళ్ళీ పునరుద్ధరణవాదాన్ని ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. పునరుద్ధరణవాదం. ఈ పునరుద్ధరణవాదం అంటే ఎక్కడో సమాజ గర్భంలో కలిసిపోయిన కుల వ్యవస్థని ప్రచారం చేస్తూ ఉన్నారు. సినిమాల ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నారు, సీరియళ్ళ ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నారు, పాఠ్య ప్రణాళిక ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎంత సంక్షోభంలో మనం ఉన్నాం, టీచర్లు ఉన్నామంటే జాతీయ విద్యా విధానం తీసుకొచ్చా. రేపు రాబోయే పాఠ్యాంశాలు మ్యాథమెటిక్స్ చెప్తే, మ్యాథమెటిక్స్ చెప్పినప్పుడు, లేదా సైన్స్ చెప్పినప్పుడు, ఆర్కిమెడిస్ సూత్రం చెప్పినప్పుడు, న్యూటన్ గమన సూత్రాలు చెప్పినప్పుడు, లేదా భూమికి సంబంధించిన గురుత్వాకర్షణ శక్తి సంబంధించిన పాఠం చెప్పినప్పుడు ఒక సంక్షోభం మన వెంట రాబోతుంది. ఇప్పుడు ఏం చెప్పాలి అంటే, ఈ దేశంలో వేల సంవత్సరాలుగా వేదంలో చెప్పబడినది, పురాణంలో చెప్పబడినది పుష్పక విమానం మీద మనిషి ప్రయాణం చేశాడు అని మనం చెప్పవలసి రాబోతుంది రేపు రానున్న రోజుల్లో. నిజమా? పుష్పక విమానంలో మనిషి ప్రయాణం చేశాడా? దాన్ని ఎట్లా నిరూపించగలం ల్యాబ్లో? దానికి సంబంధించిన హేతు ఏమిటి? ఈ చర్చంతా రేపు ఒక పెద్ద సవాలుగా మన ముందుకొచ్చింది. సామాజిక నిర్మాణంలో వర్ణ వ్యవస్థ నిజమే, వర్ణ వ్యవస్థ మంచిదే అని చెప్పాల్సిన రోజులు వస్తున్నాయి. కుల వ్యవస్థ మంచిదే, కుల వ్యవస్థ గొప్పతనాన్ని చెప్పవలసిన రోజులు మన పాఠ్య ప్రణాళికలకు వస్తున్నాయి. కనుక సామాజిక నిర్మాణానికి సంబంధించిన వ్యవస్థని మళ్ళీ ఒక పునరుద్ధరవాదంగా మనం ముందుకు తీసుకొస్తున్నారు. ఇది మనకు ఒక సవాలుగా నిలబడ్డది. దానితో పాటు ఒక పెద్ద రాజకీయ సంక్షోభం ఈ సమాజంలోకి వ్యాపించింది. రాజకీయ సంక్షోభం ఎంత పెద్ద సమస్యగా మన ముందుకొచ్చిందంటే, భారతదేశంలో ఎన్నడూ లేనంత రాజకీయాల్లోకి మతం ప్రవేశించింది, రాజకీయాల్లోకి కులం ప్రవేశించింది, రాజకీయాల్లోకి ఆధిపత్య భావజాలం ప్రవేశించింది. ప్రవేశించి రాజకీయ వ్యవస్థలో ఒక చర్చ జరిగితే ఎంతో కొంత కొన్ని విలువలు ఉండేవి అనుకునే వాళ్ళం మనం. పంతొమ్మిది వందల యాభైలో యాభై రెండులో మొదటి ఎలక్షన్లు జరిగినప్పుడు, పార్లమెంటరీ ఎలక్షన్లు జరిగినప్పుడు అక్కడ గెలుపొందినటువంటి వాళ్ళు జాతీయోద్యమ ప్రభావాలతో వచ్చారు వాళ్ళందరూ. అంటే భారతదేశ పోరాటంలో, స్వాతంత్రోద్యమ పోరాటంలో పాల్గొన్న వాళ్ళు, బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో పాల్గొన్న వాళ్ళు, లౌకిక విధానాన్ని ఆలోచించిన వాళ్ళు, సామ్యవాద విధానాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకున్న వాళ్ళు, తప్పించిన వాళ్ళు, జైల్లోకి వెళ్ళిన వాళ్ళు, ప్రజల ఆరాట పోరాటాల్ని అర్థం చేసుకొని ఆ ప్రజల సమస్యల్ని, కన్నీటి బొట్లని, చెమట చుక్కల్ని అర్థం చేసుకున్న వాళ్ళు మొదటి ఎన్నికల్లో పాల్గొన్నారు, పార్లమెంటులోకి వచ్చారు, అసెంబ్లీలోకి వచ్చారు. ఎంతో కొంత జాతీయోద్యమ భావాలని నిలబెట్టడానికి ప్రయత్నం చేశారు. సాదాసీదగా నాయకులుగా సమాజంలో ప్రజల ముందుకొచ్చారు. మరి ఇవాళ రాజకీయాలు ఎట్లా ఉన్నాయి? అమెరికా నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి నిలబెడితే వారం రోజుల ముందు ఒక అమ్మాయిని అనౌన్స్ చేసి ఈమెనే ఈ ప్రాంతం ఎమ్మెల్యే అంటే ఆ ప్రాంతం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే రోజులు ఇవాళ వచ్చేసాయి. కార్పొరేట్ శక్తులు ఎక్కడ ఎమ్మెల్యే గెలవాలన్నా, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావాలన్నా ఒక పెద్ద చర్చ జరుగుతున్నది. మనం దాంట్లో కూడా వెళ్ళాలి. ఎంత శాస్త్రీయంగా ఉన్నది ఆ చర్చలో, ఎంత హేతుబద్ధంగా ఉన్నది అనే చర్చ కూడా మేధావి వర్గంలో చేయవలసి ఉన్నది. ఏమిటి అంటే మిషన్స్, మనం ఏమైతే ఎన్నికల డ్యూటీలు చేస్తాం, పీఓలుగా ఎన్నికల డ్యూటీలు చేస్తాం, ఈ ఎన్నికల డ్యూటీలు చేసేటప్పుడు మనం వచ్చినటువంటి ఓటర్ లిస్టులు అన్నింటిని ఎంపిక చేసుకొని చూసుకొని వచ్చాడా మనిషి వాళ్ళని చూసి ఓటేయించి పంపిస్తున్నాం. కానీ ఆ ఓటరు ప్రమేయం లేకుండా, పీఓగా మన ప్రమేయం లేకుండా అందులో సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి డైరెక్ట్గా ఎవరికి ఎన్ని సీట్లు, ఎవరికి ఎన్ని ఓట్లు, ఎవరికి ఎటువైపు మొగ్గాలనేది నిర్ణయిస్తున్నారు అనే చర్చ కూడా ఒకవైపు నడుస్తూ ఉన్నది తీవ్రంగా. అంటే కార్పొరేట్ శక్తులు, పెట్టుబడిదారు శక్తులు, విదేశీ కంపెనీలు, విదేశీ ప్రభుత్వాలు, భారతదేశంలో ఏ ప్రభుత్వం ఉండాలి, ఏ పార్టీ గెలవాలి, ఏ పార్టీ గెలిస్తే మన ప్రయోజనాలు నెరవేరుస్తాయి అనే ఒక ఆలోచనలోకి ఆ శక్తులు వచ్చి ఒక రాజకీయ సంక్షోభాన్ని తీసుకొచ్చారు. ఈ రాజకీయ సంక్షోభం ఎట్లా ఉంది అంటే ఓపెన్గా రాజకీయ నాయకత్వం ఓపెన్గా మాట్లాడుతున్నది. ఒకప్పుడు ఇంత ఓపెన్గా మాట్లాడే వాళ్ళు కాదు. కొన్ని విషయాల్లో కనీసం ఒక పద్ధతిని పాటించేవాళ్ళు. ఈ దేశం ఫలానా పార్టీకి ఓట్లేస్తే ఈ దేశంలో ముస్లింల ఆధిపత్యం పెరుగుతుంది అని దేశ నాయకత్వమే మాట్లాడుతుంది, దేశాన్ని పరిపాలించే నాయకుడే మాట్లాడుతున్నా. వీళ్లకు ఓట్లేస్తే మావోయిస్టుల రాజ్యం పెరుగుతుంది అని నాయకులు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఒకవేళ గెలిస్తే మీ భార్యల గొంతుల మీద ఉన్న, మెడలో ఉన్న తాలిబొట్లను తీసుకొని వెళ్ళిపోతారు అని మాట్లాడుతున్నారు. ఇంత క్షీణ విలువన రాజకీయాలు? దేశానికి నాయకత్వం వహించే నాయకులు ఇట్లా మాట్లాడొచ్చా? ఇట్లా వ్యవహరించొచ్చా? ఇంకా ఎంత దూరం వెళ్ళారంటే చట్టసభల్లో స్త్రీ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏదైనా సరే ఒక పద్ధతి ఉన్నది. ముఖ్యంగా చట్టసభలకి ఎవరి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి చట్టసభలో చర్చించకూడదనేది ఒక నియమం. కానీ ఆ నియమాన్ని దాటేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు అవన్నీ దాటేసి సమస్యలు చర్చించడం లేదు. నేను అధికారంలోకి వస్తే ఫలానా అభివృద్ధి నమూనా నేను అమలు చేయబోతున్నాను అని ఒక్కడు కూడా మాట్లాడటం లేదు. ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా కాబోయే వాళ్ళు వీళ్ళు ఎవరైనా సరే ప్రజా సమస్యలను ఎజెండాగా పెట్టి ఆ ప్రజా సమస్యల మీద చర్చించకుండా వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి చర్చను మొదలు పెడుతూ ఉన్నారు. ఇది అతిపెద్ద రాజకీయ సంక్షోభం. అంటే భారతదేశంలో పార్లమెంటరీ రాజకీయ సంక్షోభం ఏర్పడింది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం సంక్షోభంలోకి నెడుతూ ఉన్నారు. మనం ఈ కాస్త ప్రజాస్వామ్యం ఉండాలని కోరుకునేవాళ్ళు. ఈ ప్రజాస్వామ్యం ఒక అర్థంలో చూస్తే, మార్క్సిస్టు పరిభాషలో చూస్తే ఈ ప్రజాస్వామ్యం బూర్జువా ప్రజాస్వామ్యం. మనం ఏం కోరుకుంటున్నామంటే బూర్జువాలకి ఉపయోగపడే ప్రజాస్వామ్యం అయినా సరే ఎంతో కొంత ఈ ప్రజాస్వామ్యం కాపాడబడాలి, బూర్జువాలకి ఉపయోగపడే రాజ్యాంగమైనా సరే ఈ రాజ్యాంగం ఉండాలి అని మనం కోరుకుంటున్నాం, దాని గురించి మాట్లాడుతున్నాం, ఆరాటపడుతున్నాం. కానీ వాళ్ళు ఈ కాస్త ప్రజాస్వామ్యాన్ని కూడా సంక్షోభంలోకి నెట్టేసి వాళ్ళ వైయక్తిక ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మిత్రులారా, ఉత్పత్తి శక్తుల్లో సంక్షోభం వచ్చింది, సామాజిక నిర్మాణంలో సంక్షోభం వచ్చింది, రాజకీయాల్లో సంక్షోభం వచ్చింది. ఈ మూడిట్లో సంక్షోభం రావటం మూలంగా మొత్తం సమాజం సంక్షోభంలోకి వెళ్ళింది. మరి ఈ సంక్షోభ కాలంలో మనం ఏం చేయాలి? బుద్ధిజీవులుగా మనం ఏం చేయాలి? ఆలోచన పరులుగా మనం ఏం చేయాలి? ఇవాళ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా మీ అందరి జేబుల్లో గ్రీన్ ఇంక్ ఉన్నది, చదువుకున్నాం, రాయగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, మిగతా సమాజంతో పోల్చుకుంటే ఆలోచన చేయగలుగుతున్నాం, ఈ ఆలోచన ఉత్పత్తి చేసి సమాజంలోకి పరివ్యాప్తి చేస్తున్నాం. మరి అట్లాంటి మనం ఈ సమాజాన్ని మార్చడానికి ఆలోచించే ప్రయత్నం చేసే మనం మన పాత్ర ఎలా ఉండాలి అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. లేకపోతే మౌనంగా ఉంటే, ఒంటరిగా ఉంటే ఇక ఏం మిగలదు. ఒక్కొక్కసారి సమాజం సంక్షోభంలో ఉన్నప్పుడల్లా భారతదేశంలో లేదా ప్రపంచంలో ఏం జరిగాయి? మనలాగానే మౌనంగా ఉన్నారా? అట్లని మనం ఏం మౌనంగా లేం. సందర్భం వచ్చినప్పుడల్లా మనం ఆలోచిస్తున్నాం, మాట్లాడుతున్నాం, సంవాదంలోకి దిగుతూ ఉన్నాం, రాపిడి పడుతూ ఉన్నాం. ఆ రాపిడి పడే సందర్భంలో ఎన్ని సవాళ్ళనైనా ఎదుర్కొంటున్నాం, సమస్యలను ఎదుర్కొంటున్నాం, వాటిని పంటి బిగువుతో అధిగమిస్తూ ఉన్నాం కూడా. అయినా మరింత చైతన్యవంతంగా, మరింత వేగంగా సమాజం సంక్షోభంలోకి ఎంత వేగంగా వెళ్తుందో అంత వేగంగా మనం మాట్లాడకపోతే, అంత వేగంగా మనం ఆలోచించకపోతే, అంత వేగంగా మనం స్పందించకపోతే ఈ సంక్షోభం నుంచి సమాజాన్ని బయట పడేయలేం. అందుకే అధికార వికేంద్రీకరణ అవుతున్న ఈ రోజుల్లో, భావాల వికేంద్రీకరణ అవుతున్న ఈ రోజుల్లో, మత విద్వేషాలు రెచ్చగొడుతున్న ఈ రోజుల్లో, వ్యవస్థల్ని పతనం వైపు తీసుకెళ్తున్న ఈ రోజుల్లో, ఫాసిజాన్ని ముందుకు తీసుకొస్తున్న ఈ సందర్భంలో విద్యలోకి మత భావాలు, కుల భావాలు, ప్రాంతీయ భావాలు, ఆధిపత్య భావాలు తీసుకొస్తున్న ఈ సందర్భంలో మనం జాగరూకతతో ఉండాలి. ఒక పార్టీ మొన్న ప్రకటించింది, నేను ఆశ్చర్యపోయాను.
భారతదేశంలో పరిపాలిస్తున్న నాయకుడి ప్రభుత్వం ఫాసిజపు లక్షణాలు లేవు ఈ ప్రభుత్వానికి అని ప్రకటించింది. గత ఇరవై సంవత్సరాలుగా ఈ పా దేశాన్ని పరిపాలిస్తున్న పాలక వర్గాలకి ఫాసిజంలోకి వెళ్ళిపోయింది అంటున్నాం మనం. కానీ ఆ పార్టీ ఫాసిజంలోకి వెళ్ళలేదు. ఫాసిజం లక్షణాలు కొద్ది మేరకు ఉన్నాయి తప్ప ఈ మొత్తం ప్రభుత్వాన్ని ఫాసిజం ప్రభుత్వం అని మనం అనలేము అని రాజకీయ తీర్మానం చేశారు. మరి ఈ రాజకీయ తీర్మానం చేస్తున్న సందర్భంలో ఎంతో కొంత మనం ఆలోచనలు డిఫెన్స్లోకి వెళ్ళే ప్రమాదం ఉన్నది. ఇట్లా ఆలోచించేటప్పుడు మరి వాళ్ళేమో ఫాసిజం కాదంటున్నారు కదా, మరి మనం ఎందుకు ఫాసిజం అనాలి అనే సందర్భం మనలోకి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఏమిటి ఫాసిజం అంటే, ఏమిటి నాసిజం అంటే? ఇటలీ అనే ఒక దేశం ఉండే పంతొమ్మిది వందల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై తొమ్మిది వరకు ఇటలీ అనే ఒక దేశంలో ముస్సోలిని అనే ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చాడు. ఆ వ్యక్తి అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చేశాడంటే ప్రజల భూములని లాక్కున్నాడు. ఆ వ్యక్తి ఎట్లా అధికారంలోకి వచ్చాడు? సోషలిస్టు ముసుగు వేసుకొని అధికారంలోకి వచ్చాడు. ఎవరో ఇంతకుముందు చెప్పారు, చాలామంది కమ్యూనిస్టు ముసుగు వేసుకుంటారు కానీ వాళ్ళు కమ్యూనిస్టులు కాదు, రాజులు సారు మాత్రం నికార్సైన కమ్యూనిస్టుగా తన జీవితంలో జీవించాడు అని చెప్పారు ఎవరో ప్రారంభంలో. ఆనాడు ముస్సోలిని కమ్యూనిస్టు సోషలిస్టు ముసుగేసుకొని వచ్చాడు అధికారంలోకి. సోషలిస్టు ముసుగేసుకొని అధికారంలోకి వచ్చి టార్గెట్ చేశాడు ప్రజల మీద. ఎవరైనా టార్గెట్ చేశాడంటే సోషలిస్టును టార్గెట్ చేసి చంపేశాడు. ప్రజల ఆస్తుల్ని మొత్తం ఆక్రమించుకున్నాడు, భూముల్ని ఆక్రమించుకున్నాడు. తనకు వ్యతిరేకంగా మాట్లాడే మేధావులందరినీ కేసులు పెట్టి జైల్లో పడేశాడు, చంపేశాడు. తనకు వ్యతిరేకంగా ఇంకా ఎక్కువగా మాట్లాడుతున్నారు, కేసు పెడితే జైల్లో పెడితే వినరు అనుకున్న వాళ్ళని పట్టుకొని చంపేశాడు. ముస్సోలిని అదే పనిచేశాడు, హిట్లర్ అదే పనిచేశాడు. సరిగ్గా ఈ లక్షణాలని మనం ఏమంటున్నామంటే ఫాసిజము అంటున్నాం. ఒక దుందుడుకు వాదంతో జీవితంలో ఓడిపోయిన వాళ్ళు మాబ్ కల్చర్ను ప్రోత్సహించారు. మాబ్ కల్చర్ అంటే ఒక వంద మందిని వెయ్యి మందిని ఎగేసి వాళ్ళు అనుకున్న టార్గెట్లోకి పంపించడం, వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి చంపేసిరమ్మని పంపించడం. అట్లాంటి ఒక మాబ్ కల్చర్ను జర్మనీలో, ఇటలీలో ఆ రెండు దేశ అధినేతలు ఇటువైపు హిట్లర్, అటువైపు ముస్సోలిని ప్రోత్సహించారు. సరిగ్గా మీరు ఇవాళ భారతదేశంలో ఇది జరుగుతుందా లేదా చూడండి. రెండో పని ఏం చేశారు? అభివృద్ధి నమూనా పరంగా మొత్తం దేశాన్ని పెట్టుబడిదారులకు అప్పచెప్పారు. పెట్టుబడిదారుల యొక్క అభివృద్ధి నమూనానే ఆ దేశం అభివృద్ధి నమూనాగా మారిపోయింది. బ్యాంకులు మొత్తం పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి, వ్యవస్థలన్నీ పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ప్రజలందరూ వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండే ఒకానొక రాజకీయ విధానాన్ని ఆ రెండు దేశాలు తీసుకున్నాయి. సరిగ్గా భారతదేశంలోకి వద్దాం. భారతదేశంలో రాజ్యాంగం రక్షించబడాలి, రాజ్యాంగం అమలు కావాలని మనం అడుగుతున్నాం, వ్యవస్థలు బాగుపడాలని అడుగుతున్నాం, వ్యవస్థల్ని కాపాడాలని అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం? మనం అడుగుతున్నామంటే వ్యవస్థలు నిర్వీర్యమైపోతున్నాయని లెక్క. ఆనాడు ఆ దేశాల్లో వ్యవస్థలు నిర్వీర్యం చేశారు, ఇవాళ భారతదేశంలో కూడా అదే చేస్తున్నారు. ఆనాడు ఆ దేశంలో అసమ్మతి ప్రకటించిన వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పడేశారు. ఇవాళ భారతదేశంలో కూడా అసమ్మతి ప్రకటించిన వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారు. వినని వాళ్ళను చంపుతున్నారు. వాళ్ళు జడ్జీలైనా, వాళ్ళు ప్రొఫెసర్లైనా, వాళ్ళు అడ్వకేట్లైనా, మేధావులైనా, శాస్త్రవేత్తలైనా ఎవరైనా సరే వెనక ముందు చూడటం లేదు. అసమ్మతి అనుకుంటే జైల్లో పడేస్తూ ఉన్నారు. అదేవిధంగా అంబానీ, ఆదాని చేతుల్లో ఈ దేశాన్ని పెట్టారు. ఆనాడు ఇటలీలో, ఆనాడు జర్మన్లో పెట్టుబడిదారుల చేతుల్లో ఆ రెండు దేశాలు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. భారతదేశం కూడా ఇద్దరు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది, నడిపిస్తున్నది కార్పొరేట్ కంపెనీలు తప్ప ఇంకొకటి కాదు.